హాయ్ అండి, welcome to Nanu creations. Hi Mamata. ఈరోజు అయితే నేను Miriyala Chaaru చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నేను ఎలా చేశానో ఇప్పుడు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు ఎల్లిపాయలు తీసుకొని కచ్చాపచ్చా దంచి పక్కన పెట్టేసుకున్నాను. పోపు కొరకు ఇక్కడ తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నాను. తర్వాత ఒక టమాటో, పెద్ద సైజ్ టమాటో పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసుకున్నాను. మంటను లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మాడిపోకుండా ఇవైతే ఉడికించుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందాము. బాగా మిక్స్ చేసుకొని టమాటోస్ అయితే ఒక 2 నుండి 3 నిమిషాల వరకు మంచిగా ఉడికించుకుందాము. టమాటో తొందరగా ఉడకాలంటే దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంచిగా మళ్ళీ ఒక 1 మినిట్ వరకు ఉడికించుకుందామండి. చూసారు కదండి, టమాటో మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మిరియాల మిక్స్ ఉంది కదా, అదైతే ఇందులో వేసేసుకుందాము. ఈ మిరియాలు, ధనియాలు, జీలకర్ర అనేది కచ్చపచ్చ దంచి పక్కన పెట్టుకున్నాను కదా, ఇదైతే వేసుకోవాలి. మరి పేస్ట్ లాగా చేసుకోవద్దండి, కచ్చపచ్చగా ఉండాలి అన్నమాట. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలి. లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఉడికించుకోవాలి అన్నమాట. ఈ మసాలా పేస్ట్ మనకు పచ్చివాసన రాకుండా ఒక 2 మినిట్స్ మంచిగా ఆయిల్లో టమాటోతో పాటు ఉడికించుకుందాము. ఇలా ఉడికిన తర్వాత నేను ముందే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా కడిగి నానబెట్టుకొని 1 లీటర్ వరకు చింతపండు రసాన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో అయితే పోసేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా పోసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ కాగబెట్టుకుందాము. నేను టమాటోస్లో కొంచెమే సాల్ట్ వేసాను కాబట్టి ఇందులో అయితే కావాల్సినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఎంత కావాలో అంత వేసేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర చిన్నగా తరుక్కొని ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క 2 మినిట్స్ అట్లా కాగబెట్టుకుంటే సరిపోతుందండి. Miriyala Chaaru అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయిందండి. ఎంత బాగుంది అంటే మనం ఉట్టి చారే తాగేయొచ్చండి, అంత టేస్టీగా ఉంది, అంత ఫ్లేవర్, అంత నాకు ఇల్లంతా అదే స్మెల్ వచ్చింది. ఈ చారు చేసినంతసేపు కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇదైతే మనకి ఫీవర్ వచ్చినప్పుడు, లేదంటే జలుబు చేసినప్పుడు, లేదంటే మనకు రోజు ఫ్రై కర్రీస్, నాన్ వెజ్ పచ్చళ్ళు తిని తిని మనకు బోరు కొడుతుంది కదా అండి. అలాంటి టైంలో ఇలా వేసుకుంటే అసలు కొంచెం అన్నంలో మొత్తం చారు వేసుకొని తినాలనిపిస్తుంది అండి. అంత టేస్టీగా ఉంది, చాలా డిఫరెంట్ టేస్టీగా. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా చేశాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి Miriyala Chaaru. ఇందులో చికెన్ ఫ్రై ఇంకా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే అసలు నచ్చని వాళ్ళు అంటూ ఉండరండి. ఇంట్లో ఒకసారి చేస్తే వారానికి 2 టైమ్స్ అయినా అడిగి మరీ చేయించుకొని తినేస్తారు, అంత బాగుంటుంది Miriyala Chaaru అయితే. సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది. నాకైతే మస్తు నచ్చింది. చూడండి ఒక్కసారి అయితే ఫైనల్గా టేస్ట్ చేసి చెప్తాను ఎంత బాగుంది అంటే అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నేను చెప్పడం కాదు కానీ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.